ఈరోజు మీ అందరి కోసం చాలా అంటే చాలా సింపుల్గా అండ్ ఓవెన్తో పని లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో Black Forest Cake మనం ఇంట్లోనే తయారు చేసుకుందాం. ఇక లేట్ చేయకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ముందుగా ఒక జల్లెడ తీసుకొని అందులోకి 150 గ్రామ్స్ మైదా పిండి, 50 grams cocoa powder, half tablespoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వీటన్నిటిని వేసి మంచిగా జల్లెడ పట్టుకోండి. బేకింగ్ సోడా క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేయకుండా తప్పకుండా వేయండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని జల్లెడ పట్టుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలపండి. ఇప్పుడు ఒక బౌల్లోకి 5 ఎగ్స్ బ్రేక్ చేసి తీసుకొని అలాగే 200 grams sugar, 60 to 70 grams butter, 1 tablespoon vanilla essence వీటన్నిటిని వేసి బీటర్ సపోర్ట్ తీసుకొని మధ్య మధ్యలో ఆపుతూ 10 to 12 minutes వరకు మంచిగా బీట్ చేయండి. ఒకవేళ మీ దగ్గర బీటర్ లేకపోతే ఇక్కడ నేను చూపించిన విస్క్ సపోర్ట్ అయినా తీసుకొని మంచిగా బీట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మంచిగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం జల్లెడ పట్టి పక్కనుంచుకున్న పిండిని డైరెక్ట్ గా ఒకేసారి వేయకుండా 3 పార్ట్స్ గా డివైడ్ చేసి కొద్ది కొద్దిగా వేస్తూ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో చిన్నగా మిక్స్ చేయండి. చూడండి, టెక్స్చర్ ఈ విధంగా రిబ్బన్ లాగా జారుతూ ఉండాలి.
అప్పుడే మనకు పర్ఫెక్ట్ అయిన కేక్ కుదురుతుంది. ఇప్పుడు ఒక కేక్ టిన్ తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ని వేసి మంచిగా గ్రీస్ చేసి కేక్ టిన్లో బటర్ పేపర్ని పెట్టండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే
కొద్దిగా మైదా పిండితో కేక్ టిన్ని డస్ట్ చేసి అందులోకి కేక్ బ్యాటర్ని వేయండి. కేక్ బేక్ చేసుకోవడానికి ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక స్టాండ్ని పెట్టి కేక్ని 45 to 50 minutes వరకు బేక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ 50 మినిట్స్కి పర్ఫెక్ట్గా బేక్ అయింది. ఒక 5 మినిట్స్ అటు ఇటు పడవచ్చు, మీరు కంగారు పడాల్సిన పని అస్సలు లేదు. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపరేషన్ కోసం 1 కప్ వాటర్, హాఫ్ కప్ షుగర్ని వేసి అలాగే కొద్దిగా దాల్చిన చెక్కని వేసి కాస్త షుగర్ మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి 400 గ్రామ్స్ అమూల్ ఫ్రెష్ క్రీమ్ని తీసుకొని బీటర్ సపోర్ట్తో మంచిగా బీట్ చేయండి. చూడండి, క్రీమ్ ఈ విధంగా గట్టిగా రావాలి. ఇప్పుడు ఇందులోకి 1 tablespoon vanilla essence, 4 to 5 tablespoon sugar powder వీటిని వేసి జస్ట్ ఒక నిమిషం పాటు అలా మిక్స్ చేయండి. టోటల్ గా మీకు క్రీమ్ మంచి ఫోమీ టెక్స్చర్ లో రావడానికి 10 to 12 minutes వరకు పడుతుంది. ఇప్పుడు మనం తయారు చేసి పక్కనుంచుకున్న కేక్ ని 3 లేయర్స్ గా కట్ చేసి ఒక్కొక్క లేయర్ ని షుగర్ సిరప్ తో మంచిగా తడిపి కేక్ పైన క్రీమ్ తో మంచిగా ఫిల్ చేసి కొన్ని కట్ చేసిన చెర్రీస్ ని వేసి సేమ్ ఇక్కడ నేను చూపించే విధంగా సెకండ్ లేయర్ ని కూడా పెట్టి కేక్ ని ఫిల్ చేయండి. ఇక ఫైనల్ గా కేక్ థర్డ్ లేయర్ ని కూడా పైన పెట్టి కేక్ పైన దండిగా క్రీమ్ ని వేసి చుట్టూ క్రీమ్ తో మంచిగా స్ప్రెడ్ చేయండి. ఇక్కడ నేను చూపించిన విధంగా అండ్ మీకు నచ్చిన విధంగా కేక్ ని డెకరేట్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఎంత సింపుల్ గా ఇంట్లోనే మనం టేస్టీ టేస్టీకరమైన ఎంతో హైజీనిక్ గా ఉండే కేక్ ని ఎంత సింపుల్ గా తయారు చేసుకున్నాము. అవెంతో బేకరీస్తో పని లేకుండా చెక్ చెప్పేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కాస్త నిదానంగా ఓర్పుతో ప్రేమగా చేస్తే చాలు, మంచి టేస్టీ అయిన కేక్ మీ సొంతం. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్.